హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సో నేను వచ్చేసి ఒక వన్ వీక్ అయితే వీడియోస్ సరిగ్గా పోస్ట్ చేయలేదు. సో ఎందుకు పోస్ట్ చేయలేదు అన్నది మీకు ఈ వీడియోలో అయితే చెప్తానమాట. ఫస్ట్ అయితే నేను లేవగానే అయితే ఇల్లు క్లీన్ చేసేసుకున్నాను. సో అదైతే ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంక ఇల్లు క్లీన్ చేసేసుకున్న తర్వాతకైతే మీకు అలా ఒకసారి చూపించాను. అండ్ నెక్స్ట్ ఇంకా స్టవ్ కాడికి అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే మా బాబు కోసం అనేసి హాట్ వాటర్ అయితే హీట్ చేసి ఫ్లాస్క్లలో వేసేసాను. అండ్ ఈరోజు వచ్చేసి మా హస్బెండ్ మార్నింగే మటన్ తీసుకొచ్చారు. సో ఇంకా దాంట్లోకి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ తీసి మా హస్బెండ్కి అయితే ఇచ్చానమాట. తనే చాప్ చేసి ఇచ్చాడు. నేనైతే మటన్ని ఫ్రెష్గా రన్నింగ్ ట్యాప్ కింద అయితే కడిగేసి పెట్టేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ చాప్ చేసి కూడా ఇచ్చేసారు. టీ కూడా తాగేసాము. అది షూట్ చేయడం నేను మర్చిపోయానులేండి. ఇంకా మటన్ కర్రీ అయితే ఎప్పుడు చేసేలానే సింపుల్ ప్రాసెస్లోనే చేస్తాను. అంటే ట్రై చేయొచ్చు, కాకపోతే ఎందుకు ఫ్లాప్ అయితే వేస్ట్ కదా, అంటే కాస్ట్ పెట్టి తీసుకొస్తాం కదా మనం ఎక్కువ. సో అలా అనేసి నేనైతే మటన్ పైన అయితే ఎక్కువ ప్రయోగాలు అయితే ఏం చేయను అనమాట. సో అలా నేనైతే సింపుల్ ప్రాసెస్లోనే చేస్తాను. సో నేను అన్నాను కదండి వన్ వీక్ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు అని చెప్తానన్నాను కదా. నేను మీకు నా ఇంట్రో వీడియోలో చెప్పాను, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినట్టు మా అత్తయ్య వాళ్ళకి తెలీదు అని. సో మా అత్తయ్య వచ్చారనమాట మా ఇంటికి, హాస్పిటల్లో చూయించుకుందాం అన్నట్లుగా. సో అందుకనేసి నేను తనుంది అనేసి నేనైతే వీడియోస్ షూట్ చేయలేదు. కాకపోతే ఇంక ఇప్ప ఇంక ఇప్పటి నుండి అయితే ఎవరున్నా షూట్ చేస్తానులేండి. వన్ వీక్ అయితే ఆ రీజన్ వలన నేనైతే వీడియోస్ తీయలేను, పోస్ట్ చేయలేదన్నమాట. సో గైస్, ఎవరైనా నా ఇంట్రోని చూడకపోయి ఉంటే వెళ్ళి నా ఛానల్లో చెక్అవుట్ చేసేయండి. సో అది చూసిన తర్వాతకి ఇంకొన్ని వీడియోస్ రివీల్ చేస్తానన్నమాట. సో ఇక్కడైతే పచ్చిమిర్చి, ఆనియన్స్ అవన్నీ మగ్గిన తర్వాతకి మటన్ కూడా వేసి కొంచెం మగ్గబెట్టేశాను. ఇప్పుడు ఇంకా పచ్చి కరివేపాకు, సాల్ట్ అవన్నీ వేసేసి కొన్ని వాటర్ వేసి లిడ్ క్లోజ్ చేస్తానన్నమాట. సో నా వాయిస్ మీకు ఏమైనా డిస్టర్బెన్స్గా అనిపిస్తే ప్లీజ్ ఇగ్నోర్ it. కొంచెం జలుబు చేసిందండి, అందుకే వాయిస్ అట్లా డిఫరెంట్గా వస్తుంది. ఇంక ఇక్కడైతే విజిల్స్కి పెట్టేశాను. ఆల్మోస్ట్ ఒక ఎయిట్ విజిల్స్ అయ్యాయి అనుకుంటా. కాకపోతే మటన్ అస్సలు ఉడకలేదు కొద్దిగా. మళ్ళీ ఒక టూ విజిల్స్ పెట్టమని మా హస్బెండ్ చెప్తే ఇంకా మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇంకో టూ విజిల్స్ అయితే పెట్టాను. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కుక్ అయింది. కాకపోతే ఎందుకో ఈసారి టేస్ట్ అస్సలు బాగాలేదండి, అసలు చెత్తగా అనిపించింది. నేనే ఒక్కటేసారి తిన్నాను, మళ్ళీ తిన్నే లేదనమాట నైట్. సో ఇంకా ఫస్ట్ టైం విజిల్స్ పెట్టగానే నేనైతే వెళ్ళి స్నానం చేసుకొని అయితే వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడు చూసేసి ఈ కర్రీ అవ్వగానే దీన్ని ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి మా బాబు కోసం అని కిచిడి ప్రిపేర్ చేద్దామనేసి నేను ఫస్ట్ అయితే చూస్తున్నాను. సో ఇక్కడ అన్నీ సరిపోయాయా లేదా చూసుకొని ఇంకా కొత్తిమీర కూడా వేసేసి ఇంకొన్ని వాటర్ వాటర్ అనిపించింది. అలానే ఒక టెన్ మినిట్స్ పెట్టాను కానీ ఏం యూజ్ లేదు, కర్రీ అయితే బాగా రాలేదన్నమాట. ఇంకా అది వేరే గిన్నెలోకి తీసేసుకొని మళ్ళీ ఆ కుక్కర్ క్లీన్ చేసేసుకొని ఇంకా మా బాబుకి సిరి అది సారీ కిచిడి స్టవ్ పైన వేసేసి విజిల్స్ పెట్టి నేను బట్టలు పిండడానికి వెళ్దాం అన్నట్టుగా ఇంకా నేనైతే ఇక్కడ చేస్తున్నాను. గీ తీసుకురావాలి, గీ మంచి గీ తీసుకుందాం అన్నట్టుగా ప్రజెంట్ అయితే నేను ఇంకా ఆయిల్తోనే వేస్తున్నాను. లైట్గా ఆయిల్ వేస్తాను లేండి, ఎక్కువ ఏమి వేయను. ఇంక ఇదైతే నార్మల్ ప్రాసెస్లోనే చేసేస్తాను. తను ఏంటి అంటే పప్పు కూరలు తిన్నంతగా కిచిడి ఎక్కువ తింటాడనమాట. కిచిడి తిన్నంతగా అవి తినట్లేదు. సో అందుకనే తన కోసం ఇంకా పర్లేదులే అని డైలీ అయినా చేస్తాను అన్నట్టుగా నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే డైలీ కిచిడియే ప్రిపేర్ చేసి పెడుతున్నాను అనమాట. సో దీన్ని కిచిడి అంటారో లేదో నాకైతే తెలీదు, కాకపోతే నేనైతే దాన్ని అలా పిలుస్తాను. సో మీకు అలానే చెప్తున్నాను. ఇంకా ఒక గ్లాస్కి కొంచెం తక్కువే తీసుకున్నాను పప్పు రైస్, కాకపోతే నేనైతే ఇంకా ఫోర్ గ్లాసెస్ అయితే వాటర్ వేసాను అనమాట. ఈ ఫోర్ గ్లాసెస్ మరి వాటర్ ఎక్కువైపోయాయేమో నాకు తెలీదు, కాకపోతే విజిల్స్ రావడానికి స్టవ్ మొత్తం కంపు కంపు అయిపోయింది. చూస్తున్నారు కదా ఎలానో. ఇంకా ఫైనల్గా అయితే బాగానే కుక్ అయింది, కాకపోతే నా స్టవ్ పరిస్థితి ఇది. అండ్ టోటల్ వంట అయ్యేలోపు నా కౌంటర్ టాప్ కూడా చూడండి ఎంత చెత్తగా ఉందో.
గిన్నెలు అయితే అన్నీ కడిగేసాను చూడండి. కౌంటర్ టాప్ కూడా క్లీన్గా ఉంది. అండ్ మా బాబు అయితే లేచాడనమాట. సో వాడికి ఇప్పుడు తినిపించాలి. టైం వచ్చేసి క్వార్టర్ టు ఫోర్ అవుతుంది. సో వాన మబ్బులు కూడా అయింది. ఆ బట్టలు కూడా తెచ్చి ఇంట్లో వేసేస్తే పని అయితే అయిపోతుంది. సో ఈరోజు కొంచెం బయటకు వెళ్ళేది ఉందన్నమాట. సో ఇన్ కేస్ షూట్ చేయగలిగితే ఎక్కడికి వెళ్తున్నాం అనేది అయితే షూట్ చేస్తాను, చూస్తూ ఉండండి.
సో బయటికి వెళ్ళాలి అన్నాను కదండి, అదేంటి అంటే షాపింగ్ అనమాట. సో మేమైతే హౌసింగ్ బోర్డులో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. నేను వీడియో తీయడం మర్చిపోయాను అనమాట, మా బ్రదర్ గుర్తు చేశాడు మళ్ళీ. సో అప్పుడు కొద్దిగా అయితే ఆల్మోస్ట్ ఇది మేము రిటర్న్ అయిపోయే టైంలో నేను షూట్ చేశాను అనమాట. ఇప్పుడు షాపింగ్ ఎందుకు అంటే మాకు బర్త్డేకి మా మమ్మీ బియ్యం పోస్తారు కదా, సో అవి వచ్చి ట్వెల్వ్ మంత్స్లో పోయొద్దు అనేసి ఇప్పుడు పోద్దాం అనుకున్నారు వెనస్డే. సో బట్టల కోసం వెళ్ళాం. మా తమ్ముడు చూడండి ఎలా ఆడుతున్నాడో. అండ్ నెక్స్ట్ ఇంకా మా తమ్ముడు అయితే బర్త్డే అనమాట, August fifth. So night twelve o'clock అయితే ఇలా చిన్నగా కేక్ అయితే కట్ చేయించామన్నమాట. మా ఇంటి దగ్గరే బయట రోడ్డు పైన కట్ చేయించాం, ఇంట్లో అంతగా వెళ్తురు రాదని. సో మా తమ్ముడిని అందరు విష్ చేయండి.